గుడ్ మార్నింగ్ అండి అందరికి కూడా డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అనేది పరిశీలిస్తే, సందర్భంగా మనం అక్కడ జరిగినటువంటి పాఠాలు, గుణపాఠాలు మనం నేర్చుకోగలిగితే మన జీవితంలో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటు స్టార్ట్ అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇక్కడ మనకు స్వతంత్రం వచ్చిందని చెప్తాం. ఎప్పుడో పద్దెనిమిది వందల యాభై ఏడులోనే తిరుగుబాటు ప్రారంభం అయినప్పటికీ కూడా మొదటి సిపాయిల మొదటి స్వతంత్ర సంగ్రామం అంటాం, లేదా సిపాయిల తిరుగుబాటు అంటాం దాన్నే. సో అంటే స్వతంత్రోద్యమానికి తొలిమెట్టని అంటాం. అప్పుడు స్టార్ట్ అయినప్పటికీ కూడా మనం డేకి సంబంధించి ఇండిపెండెన్సీ ఏదైతే ఉందో దాన్ని తీసుకున్నప్పుడు ఒక మూడు దశలుగా చూస్తాం. అంటే ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నాట్ ఫైవ్ వరకు ఒక దశ, నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ ట్వంటీ వరకు ఒక దశ, నైన్టీన్ ట్వంటీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఒక దశ. దాన్నే షార్ట్కట్లో చెప్తే అతివా మితవాద యుగం, అతివాద యుగం, అదేవిధంగా గాంధీ యుగం. ఇది ఎందుకు చెప్తున్నంటే ఒక పని చేసేటప్పుడు సక్సెస్ అనేది షార్ట్ టైంలో రాకపోవచ్చు, నెంబర్ వన్. సో అంటే చేసే పని డెడికేషన్తో చేయాలి, చరిత్రలో నిలిచిపోవాలి, నెంబర్ టూ. ఇంకొకటి, ఎప్పుడు కూడా ఎక్స్ట్రీమ్ అనేది పనికిరాదు. ఎలా పనికిరాదు అన్నప్పుడు దానికి స్వతంత్రోద్యమ సంఘటనలు ఉదాహరణ, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమాలు ఉదాహరణ. ప్రపంచంలో ఏ ఉద్యమమైనా ఎక్స్ట్రీమ్ అనేది వర్కౌట్ కాదు. ఇప్పుడు అతివాద యుగం, మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ యుగం అని అంటున్నాం. స్వతంత్ర స్వతంత్రోద్యమానికి ప్రధానమైనటువంటి మూడు దశలు. మితవాద యుగం అంటే వాళ్ళు ఎంతసేపు ఉన్న త్రిబుల్ పి విధానాన్ని పాటించారు. ఏమంటారు? పిటిషన్, విజ్ఞాపన ఇవ్వడం, ప్రేయర్ ప్రార్థించడం, నిరసన వ్యక్తం చేయడం, ప్రొటెస్ట్, త్రిబుల్ పి విధానం, పీపీపీ అని అంటాం. సో ఇది స్వతంత్రం తీసుకురావడానికి వర్కౌట్ కాలే భారతదేశానికి. తర్వాత నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ ట్వంటీ వరకు కూడా ఉద్యమాలు చాలా ఎక్స్ట్రీమ్గా చేశారు. అంటే అతివాద యుగం అంటాం. లాల్ బాల్ పాల్, అదేవిధంగా అరవింద్ ఘోష్, బాలగంగాధర లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, ఇంకొక పేరు బిపిన్ చంద్రపాల్, ఆయనతో పాటు అరవింద్ ఘోష్, వీళ్ళ ప్రధాన నలుగురుగా చెప్తాం. ఇక స్వతంత్రోద్యమంలో ఇంకా ఎక్స్ట్రీమ్ మించినటువంటి భావాజాలం ఆజాదు చంద్ర ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఇలాంటి వాళ్ళని కూడా చదువుతాం. వీడి సావర్కర్ ఇలాంటి వాళ్ళని కూడా చదువుతాం. మరి స్వతంత్రం వచ్చిన విషయం చెప్తే మాత్రం సక్సెస్ యుగం గాంధీ యుగంగా చెప్తాం, నైన్టీన్ ట్వంటీస్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య ఉన్నటువంటి కాలం. ఎందుకు అనంటే గాంధీ యుగంలో నడిచిందంతా కూడా హింసనే. నువ్వు స్వతంత్రం ఇవ్వకపోతే నేను అన్నం తినా, నేను చచ్చిపోతా, నా అంతలో నేను చచ్చిపోతా. తెలంగాణ ఉద్యమం కూడా సిమిలర్గా చూడండి, ఆత్మహత్యలు చేసుకుంటే, సూసైడ్స్ చేసుకుంటే భయపడ్డారు, ఏమైపోతుందో, ఇన్ని ఆత్మహత్యలు జరిగినాయి కదా, ఇంకా తెలంగాణ ఇవ్వకపోతే ఏదో జరుగుతుంది. సో అంటే ఎక్కడ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఉద్యమమైనా ఎక్స్ట్రీమ్తో ముందుకెళ్తే సక్సెస్ రాదు. ఈవెన్ కాంపిటేటివ్ సెక్టార్ అయినా కావచ్చు, బయట ఇంకో విషయమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ దాన్ని కూడా చాలా ప్యారలల్గా, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చాలా కాన్స్టెంట్గా ముందుకు తీసుకెళ్తే దాని ద్వారా వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా గొప్ప ఫలితాలు ఇస్తాయి. సో డెఫినెట్లీ స్వతంత్రోద్యమం నుంచి స్వతంత్రోద్యమం వచ్చినటువంటి సందర్భం నుంచి మనం నేర్చుకోబోయేది ఏంటంటే, ఏదైనా అతిగా కాకుండా మితంగా కాకుండా, అంటే తక్కువ ఉండొద్దు ఎక్కువ ఉండొద్దు, ఒక ఒక మంచిగా పారే నది లెక్క మీ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తే మీది ఏ సెక్టార్ అయినా కావచ్చు సక్సెస్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇది ప్రధానమైనటువంటి ఒక విషయం. ఇక రెండవది, చాలా వరకు మనం ప్రభుత్వంలో పనిచేసేటటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా కావచ్చు, లేకపోతే ఇంకా పాలకులు కావచ్చు, పాలితులు కావచ్చు. ఎందుకంటే ఇండియాలో పాలకులు పాలితులు రెండు రకాలుగా చూస్తాం. పాలకులు అంటేనేమో ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, పాలితులు అంటే ఈ అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి బ్యూరోక్రసీలో పనిచేసేటటువంటి అధికారులు. ప్రజలు ఏం కోరుకుంటారంటే, ఇది ఒక చిన్న స్టోరీతో చెప్తా. ప్రజలు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిగతంగా తనకేం స్వలాభం వచ్చిందని కోరుకుంటారు కాబట్టి ఆ ఓరియంటేషన్లో మన వల్ల ఇక్కడ ఉన్నటువంటి జనానికి ఏం జరుగుతుంది అనే ఉద్దేశంలో మనం ముందుకు పోవాల్సి ఉంటుంది. ఉదాహరణగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పద్నాలుగు చెప్తే, ఒక సంఘటన చెప్తే, అప్పుడు ఒక ఈ టంగా బండి ఉండేది. అంటే ఏది మన టంగా అంటేనేమో గుర్రపు బండ్లతోటి లాగేది ఉంటుంది, జన మనిషే లాగేది అప్పుడు, గుర్రం కాకుండా. దాంట్లో సూటు బూటు వేసుకున్నటువంటి వ్యక్తి రేపు ఇండియాని బ్రిటిష్ వాడు వదిలేసిపోతుండు కదా, మరి నీకేం నీకు ఎలా ఉంది, స్వతంత్రం రాబోతుంది కదా, నీకు ఎలా ఉందని ఆగస్టు పద్నాలుగు రోజు రేపు స్వతంత్రం వచ్చేటటువంటి సందర్భంలో ఒక ఈ బండి లాగేటాయని వెనక కూర్చున్నాయని అడుగుతుండు. ఈయన టక్కున ఏమంటుండటంటే, అయితే ఊరిని ఊరి చివరి ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అవుతాడా సార్ అని అడుగుతున్నట. అంటే సారీ, ఆ మూల చివరి ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అవుతారా సార్, మరి స్వతంత్రం వస్తుంది కదా అని అంటున్నట. అంటే ఆయనకి ఏం కావాలి, ఆయన స్థానిక సమస్య తీరాలి ఆయనకు. అంటే ఆయనను ఇబ్బంది పెట్టడము, అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ ఆయన కాంచి డబ్బులు అడగడము, ఇది జరుగుతుంది ఎంతసేపు ఉన్నా. సో ఆయనకు భారతదేశాన్ని బ్రిటిష్ ఆయన పాలించిన అవసరం లేదు, ఆయనకు భారతదేశాన్ని భారతీయుడు పాలించిన అవసరం లేదు. సో అంటే నా పర్సెప్షన్ ఏంటంటే, ఒక ప్రభుత్వంలో పనిచేసేటటువంటి వాళ్ళుగా ఒక ప్రభుత్వ నిర్మాణం జరిగినప్పుడు ప్రజల కోసం ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ప్రజల యొక్క ఆలోచనలో ముందుకెళ్ళాలి. వాస్తవానికి తెలంగాణ ఉద్యమం కూడా అలాంటిదే. ఆత్మగౌరవ ఉద్యమం అనగానే చాలా వరకు సెల్ఫ్ రెస్పెక్ట్ వాస్తవమే, లేకపోతే మన మన అస్తిత్వం కోసం చేసినటువంటి ప్రయత్నం. చాలా జాతులు కాలగర్భంలో కలిసిపోతున్నాయి, నీళ్లు నిధులు నియామకాలంటే తెచ్చుకోవచ్చు అని ఒక థర్డ్ వర్షన్లో ఫస్ట్ అస్తిత్వం, రెండవది సెల్ఫ్ రెస్పెక్ట్, మూడవది నీళ్లు నిధులు నియామకాలు. కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చినాక ఏమవుతుంది, నాకేమొచ్చింది అనే కాన్సెప్ట్ అనేది పెరుగుతుంది. సో ప్రభుత్వాల యొక్క పాత్ర అనేది ఇలా ప్రజల యొక్క ఆలోచన అనేది ఇలా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఒక సిటిజన్గా కూడా మనకు మనం వాళ్ళకి ఆ భరోసా కల్పించగలిగితే ఈ స్వతంత్రోద్యమాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు కానీ ఫుల్ సక్సెస్ఫుల్గా మనం తీసుకుపోయినటువంటి వాళ్ళ మొత్తం. ఇది ప్రధానంగా ప్రభుత్వంలో పనిచేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు అండ్ ఒక సెక్టార్లో పనిచేసేటటువంటి వాళ్లకు, సక్సెస్ రావాలనుకునేటటువంటి వాళ్ళకి, వాళ్ళేమో అతి కాకుండా మితంగా కాకుండా వారెండింటి మధ్య గాంధీ యుగం లెక్క మీ ప్రయత్నం, మీ పోరాటం అంటే మీ ప్రయత్నం ఒక సహాయ నిరాకరణ ఉద్యమం లెక్క, నాన్ కోఆపరేషన్ మూమెంట్ లెక్క, మీ ప్రయత్నం ఒక దండి మార్చ్ లెక్క, మీ ప్రయత్నం ఒక క్విట్ ఇండియా మూమెంట్ లెక్క ఉంటే డెఫినెట్లీ సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో కష్టపడండి, do hard work with your persistency, కమిట్మెంట్తో పనిచేయండి, డెడికేషన్తో పనిచేయండి, ఏ సెక్టార్ అయినా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సక్సెస్ రాకున్నా కూడా, విజేతలుగా కాకున్నా పోరాడిన యోధులుగా చరిత్రలో అనేక మంది నిలిచిపోయారు. శివాజీ కావచ్చు, వీడి సావర్కర్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, వీళ్ళంతా సక్సెస్ తీసుకురాలే, అయినా కూడా పోరాడిన యోధుడిగా చరిత్రలో మిగిలిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేసే ప్రయత్నం కూడా ఒక చరిత్రలో మిగిలిపోయే ప్రయత్నంగా ఉండాలి. అంత డెడికేషన్, కమిట్మెంట్, పర్సిస్టెన్స్, హార్డ్ వర్క్తో పనిచేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. స్వతంత్రోద్యమ పాఠం గుణపాఠం నుంచి మనం సక్సెస్ని చేరుకునే ఒక చిన్న ప్రసంగం మన do or die channel ద్వారా మీకు అందించాను. Thank you అండి, thank you so much.